నమస్తే, రాయల్ మీడియాకు స్వాగతం. నేను మీ సురేష్ యాదవ్. రైట్, ఒక్క న్యూస్ ఇప్పుడు బీఆర్ఎస్ గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. అదేంటంటే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో దాదాపుగా అంటే వాళ్ళు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, బీఆర్ఎస్ పార్టీ కోట్లు కుమ్మరిచ్చినా కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీలో కన్ను లొట్టబోయి ఏదో అయినట్టు బీఆర్ఎస్ పరిస్థితి దిగజారిన పరిస్థితి వచ్చింది. అయితే సేమ్ ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లు మళ్ళీ ఆ బీఆర్ఎస్ గుండెల్లో, ముఖ్యంగా kcr గుండెల్లో రైలు పరిగెత్తిస్తుందనేది ఈ మధ్యన బాగా జోరుగా చర్చ జరుగుతుంది. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో వాళ్లకు ఎదురులేని జిల్లాలు, వాళ్ళు ఏం చెప్తే అదే శాసనంగా పాటించే జిల్లాలు, అలాంటి జిల్లాలో కూడా ఇవాళ బీఆర్ఎస్ పోటీ చేయాలంటే భయపడే పరిస్థితికి వచ్చింది. సో ఎందుకు ఈ దిగజారిన వ్యవస్థకు వచ్చింది బీఆర్ఎస్ పార్టీ? ఒకప్పుడు ఎంత కష్టకాలమైన వైఎస్ రాజశేఖర్ రెడ్డి చరిస్మా మొత్తం కూడా చూపెడుతున్నప్పుడు కూడా ఆ జిల్లాలు బీఆర్ఎస్ పార్టీకి పట్టునిచ్చాయి, ప్రాణం పోసినాయి. కానీ ఆ జిల్లాలో కూడా ఇవాళ పట్టభద్రుల్లో పోటీ చేసే పరిస్థితి లేని సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే 10 ఏళ్ళు అధికారంలో ఉండి దౌర్జన్యాలకు దగాకోరు పాలన అందించారని చెప్పేసి సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అసలు ఇంతకేమైంది, అసలు దానికి సంబంధించిన న్యూస్ ఏందో ఒకసారి మనం చూద్దాం. నిన్న వెలుగు పేపర్లో ఈవినింగ్ ఎడిషన్లో వచ్చింది ఏంటంటే, పోటీ డౌటే, కరీంనగర్ పట్టభద్రుల స్థానం నుంచి పోటీపై బీఆర్ఎస్ మల్లుగుల్లాలు, స్వతంత్రులకే మద్దతిచ్చే ఛాన్స్, కోట్లు కుమ్మరించిన నల్లగొండలో గెలవలే, ఇండిపెండెంట్లకు మద్దతు ఇవ్వడం బెస్ట్, కారు పార్టీ లీడర్ల అంతర్మథనం. త్వరలో జరగబోయే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పోటీ చేసే అవకాశం లేదని తెలుస్తుంది. వరుస పరాభవాలతో పరాశాన్లో ఉన్న గులాబీ పార్టీ ఈసారి ఎవరైనా ఇండిపెండెంట్కి మద్దతు ఇవ్వాలనే ఆలోచన ఉన్నట్టు, యోచనలో ఉన్నట్టు సమాచారం. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడిన సమయంలో వెన్నంటి ఉన్న జిల్లాలు ఈసారి విస్మరిస్తుండడం గమనార్హం. ఇటీవల జరిగిన నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల స్థానం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఏనుగుల రాకేష్ రెడ్డిని బరిలో దించింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, అంటే స్థానికంగా వాళ్ళదే ఇప్పుడు పల్లారాజేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్సీగా అయ్యి మొన్న జనగాం దగ్గర పోటీ చేసి ఆయన రిజైన్ చేయడం జరిగింది. అంటే వాళ్ళకు పట్టున్నటువంటి, వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ ఎమ్మెల్సీలో కూడా దాదాపుగా వాళ్ళు ఎన్ని కోట్లు కుమ్మరించిన మన రఘునందన్ రావు గారు దాదాపుగా ఒకే అకౌంట్ నుంచి, ktr సంబంధించినటువంటి అకౌంట్ నుంచి 50 కోట్లు ట్రాన్స్ఫర్ అయినాయి, పలానా దగ్గరకు ట్రాన్స్ఫర్ చేసారు. అధికార పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచే ఆ అకౌంట్ నుంచే 50 కోట్లు ఒక అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసి ఆ 50 కోట్లను తీసుకొచ్చి పట్టభద్రుల దగ్గరికి ఓటుకు 1000, 1500, 2000 చొప్పున పంచుతున్నారని చెప్పేసి రఘునందన్ రావు కూడా ఆరోపించారు. అంటే ఓటుకు 2000 పట్టభద్రులకు పంచినా కూడా బీఆర్ఎస్ దిగజారిన పరిస్థితి. ఆల్రెడీ పల్లారాజేశ్వరరెడ్డి ఒక లక్ష ఓట్లు ఫేక్ క్రియేట్ చేసిన గతంలో అందరూ కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది, మనం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన కాలేజీలో చదివినటువంటి స్టూడెంట్స్, ఎక్కడెక్కడ చదివినటువంటి స్టూడెంట్స్, కొన్ని ఆయనకు యూనివర్సిటీలు ఉన్నాయి, యూనివర్సిటీల స్టూడెంట్స్ అందరినీ కూడా స్థానికంగా పట్టభద్రులు అని చెప్పేసి టౌన్లలో లేకపోతే టౌన్లో ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్లలో వాళ్ళ ఓట్లుని క్రియేట్ చేయడం జరిగింది. అన్ని ఫేక్ ఓట్లు ఉన్నా, దాదాపుగా వేల ఓట్లు ఫేక్ ఓట్లు ఉన్నా కూడా వాళ్ళు ఓడిపోవడం, మళ్ళీ అదేవిధంగా సోషల్ మీడియాలో తీన్మార్ మల్లన్న మీద బ్యాడ్ ప్రచారం చేయడం, ఇవన్నీ జరిగినా కూడా బీఆర్ఎస్కి ఆ ఓటమి తప్పలేదు. సో పరాభవం తప్పలేదు. ఎందుకు తప్పలేదంటే గతంలో వాళ్ళు పాలించిన తీరు, వారు చేసిన దౌర్జన్యాల తీరు అనేది ఒక నిదర్శనం. సో అదే చెప్తున్నాడు. భారీ డబ్బు ఖర్చు చేసింది. ఈ ఎన్నికల్లో bjp అభ్యర్థిగా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి బరిలో నిలిచారు. కాంగ్రెస్ తరఫున తీన్మార్ మల్లన్న బరిలో దిగారు. తీన్మార్ మల్లన్నపై సోషల్ మీడియా వేదికగా తీవ్ర స్థాయిలో ప్రచారం చేయించారు. అయినా తీన్మార్ మల్లన్నకి ఓటర్లు పట్టం కట్టారు. ఇదిలా ఉండగా గతంలో జరిగిన కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున గ్రూప్ 1 ఆఫీసర్ యూనియన్ అధ్యక్షుడు చంద్రశేఖర్ గౌడ్ను బీఆర్ఎస్ రంగంలోకి దించింది. కాంగ్రెస్ తరఫున జీవన్ రెడ్డి బరిలో నిలిచారు. ఈ ఎన్నికల్లో పట్టభద్రులు ప్రశ్నించే గొంతుక నినాదంతో బరిలోకి దిగిన జీవన్ రెడ్డినే గెలిపించారు. ఈ అనుభవాన్ని లెక్క వేసుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుత పరిస్థితుల్లో పోటీ చేయకుండా ఉండడమే మంచిదని అభిప్రాయానికి వచ్చింది. అంటే ఓడలు అంటారు, బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అయితే అంటారు కదా, రాళ్ళు అయితే అంటారు కదా, అదే సామెత. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ స్వతంత్రంగా అభ్యర్థిని దించలేని పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ మొత్తం భారత రాష్ట్ర సమితి చేసిర్రు, మొత్తం సారు కారు ఢిల్లీ సారు 16 ఢిల్లీలో సర్కార్ అని ఒక నినాదం తీసుకొచ్చారు. 16 ఎంపీలు గెలిస్తే ఢిల్లీలో అసలు సారే ప్రధానమంత్రి అవుతుండని చెప్పేసి వీళ్ళు డప్ప కొట్టించుకుర్రు, డప్పులు కొట్టించుకుర్రు, వాళ్ళకి వాళ్ళకి సొంత భజన చేసుకుర్రు, భజన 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 అన్నట్టు భజన చేయించుకుర్రు. కానీ ఆ జిల్లాలో కూడా పోటీ చేసే పరిస్థితులు లేరు. అంటే వీళ్ళకు పట్టు, వీళ్ళకు అసలు ఒకసారి ఊపిరిచ్చినటువంటి జిల్లాలు ఆ ప్రాంతంలో బీఆర్ఎస్ అంటేనే గెలిచే పరిస్థితి తీసుకొచ్చిన సిచ్యువేషన్ నుంచి బీఆర్ఎస్ పోటీ చేస్తే ఓడిపోతుంది అనే సిచ్యువేషన్లో ఇవాళ వాళ్ళు ఉన్నారు. అందుకని స్వతంత్రులకు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేసిన మద్దతు ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడే ఈ పరిస్థితి ఉందంటే రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి. మరి బీఆర్ఎస్ పార్టీ ఒకడు వాళ్ళు డప్పా కొట్టించుకునే ఛానళ్ళలో, యూట్యూబ్ ఛానల్లో అసలు జిహెచ్ఎంసీలో BRS war one side clean sweep అని అంటారు. మరి అసలు ఆ క్లీన్ స్విప్ చేసే బదులు ఈడ పోటీని పెట్టుకోరా. అది నిజంగా నేను ఒక బీఆర్ఎస్ పార్టీకి సూచన చేస్తున్నా, మీరు ప్రతిసారి పడిపోయే సమయాన ఎవరినో ఒకరిని తీసుకొచ్చి మళ్ళీ మీ సెంటిమెంటల్గా మీరు ఇది చేసుకొని మీరు ఏదో ఒక రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి నిజంగా ఒకవేళ మీ పార్టీ ఏమైనా బతకాలంటే అక్కడ తెలంగాణ ఉద్యమకారుడు అయినటువంటి నిజామాబాద్ జిల్లా చెందిన రాజారాం యాదవ్ గారు ఉన్నారు. ఆయన తెలంగాణ ఉద్యమంకి ఉవ్వెత్తున ఉస్మానియా యూనివర్సిటీని ఉవ్వెత్తున ఉద్యమాలు చేసి ఎన్నో వందల కేసులు పెట్టుకొని రబ్బర్ బుల్లెట్లంతా అంటే రబ్బర్ బుల్లెట్లను సైతం తాకుతున్న ఉద్యమం చేసినటువంటి వ్యక్తి రాజారాం యాదవ్ గారు ఉన్నారు. సో మరి అలాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వచ్చు కదా. రాజారాం యాదవ్ గారు కూడా మీ పార్టీలో ఉండు కదా, మరి మీ పార్టీలో ఉండి ఒక బీసీ లీడర్ కాబట్టి మీరు మద్దతు ఇచ్చి మీరే అభ్యర్థిని పెట్టుకోవచ్చు కదా. డబ్బులా మీకు డబ్బులు తక్కువ కాదు కదా. మీ పార్టీ అఫీషియల్ అకౌంట్లోనే ఇవాళ వందల కోట్లు ఉన్నాయి, అందులో నుంచే తెచ్చి ఖర్చు పెట్టండి. మీకు పెద్దగా డబ్బుల విషయం, మీకు డబ్బులు ఇంకా ఇంకా ఒక 50 ఏండ్లు మీ పార్టీ కార్యకర్తకు నెలకు 1,00,000 రూపాయలు, పార్టీ కార్యకర్తకు నెలకు 1,00,000 రూపాయలు ఇచ్చినా అయిపోని డబ్బు మీ కాడ సొమ్మున్నది. అంత తెలంగాణ సొమ్మును కొల్లగొట్టి అంత సంపాదించుకురు. కాబట్టి నేనేమంటున్నానంటే ఆల్రెడీ ఇది ఎక్కువ మంది కూడా ఆశావాహులు లేరు. అక్కడ ఉన్న అంతకుముందుకు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ చేసిన అమరేందరా లేకపోతే ఆయన ఎవరో ఉంటారు, ఆయన ఒక ఆయనే. ఇప్పుడు రాజారాం యాదవ్ గారు, ఆయన నిజంగా ఆ గతం నుంచి తెలంగాణ ఉద్యమకారుడు పేరున్నది. మన నిరుద్యోగుల అంశం మీద మీ పార్టీ మొత్తం పోయి ఇంట్లో పడుకున్నా కూడా మన నిరుద్యోగ అంశం ఎత్తుకుంటూ బీసీ అంశం ఎత్తుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేసింది కాబట్టి ఆ రాజారాం యాదవ్ గారికి అవకాశం ఇస్తే బాగుంటుంది. అలాంటి వాళ్ళైనా అవకాశం ఇస్తే మళ్ళీ మీకు ఏమన్నా ఏమంటారు కదా, తెలంగాణలో దింపుడు గల్లం చేస్తారు కదా, దింపుడు గల్ల దానికన్నా ఆశ ఉంటుంది. ఒకవేళ రాజారాం గారికి ఇస్తే గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక పోటీలో నిలిచలేరంటే మీ పార్టీ భూస్థాపితం. అందులో పోటీ నిలవలేకపోతే ఇంకా మీ పార్టీ ఇంకా భూస్థాపితం. ఎందుకంటే జిహెచ్ఎంసీ స్థానిక సంస్థలు ఎమ్మెల్సీ స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉన్నాయి, ఆ తర్వాత మళ్ళీ బై ఎలక్షన్లు ఒకటో రెండు బై ఎలక్షన్లు వస్తాయి అంటారు. ఇవన్నీ ఎదుర్కోవడం బీఆర్ఎస్తో అయ్యే పని కాదనే కాడికి వస్తుంది. సో ఇప్పటికైనా ఆ నిజంగా ఉద్యమకారుల్ని మళ్ళీ ముందు పెట్టుకునే ప్రయత్నం చేయండి. అరే మీరు మీ పార్టీ పోటీలో నిలవలేదంటే ఇంక మీరు అసలు ప్రధాన ప్రతిపక్షం పార్టీ పోటీలు నిలవట్లేదంటే మీ పరిస్థితి ఏం చెప్పి? రేపు మాపు ktr కూడా జైలుకు పోతాడు అంటారు. మరి ktr జైలుకు పోతే మీ పార్టీ పరిస్థితి ఏంది? ఇంకా దారుణమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ చేసిన అరాచకాలే వాళ్ళకు పాపాలుగా ఇట్లా ఏమంటారు కర్మఫలం అనేది ఉంటుంది కదా, ఆ కర్మఫలం ఏంటంటే ఈ రూపంలో అంటే మనం చేసిన పాపాలు మన వెంట వెంటాడతాయి అనే దానికి ఇదొక నిదర్శనం. సో ఇది బీఆర్ఎస్ పరిస్థితి. బీఆర్ఎస్ వాళ్ళు చాలామంది ఇంకా ఆశలు పెట్టుకొని ఇంకా పెట్టుకొని డబ్బులు ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ నేతలారా ఒకసారి ఆలోచించుకోండి, మీ పార్టీ పోటీలో నిలవలేని పరిస్థితి ఉన్నది.
సో పోటీలో నిలబడలేని పరిస్థితి. ప్రధాన ప్రతిపక్షం అసలే భారత రాష్ట్ర సమితి. ఇది అంటే ఈ రాష్ట్రం గతంలో మహారాష్ట్రలో పోటీ చేస్తారు, ఛత్తీస్గఢ్లో పోటీ చేస్తారు, ఆడ పోటీ చేస్తారు, ఈడ పోటీ చేస్తారని ఉన్న జిల్లాలో సొంతంగా పట్టున్న మదర్ ఆ తల్లి లాంటి జిల్లాలలో కూడా పోటీ చేయలేని పరిస్థితిలోకి వచ్చిందంటే బీఆర్ఎస్ ఎంత దిగజారిందో ఆలోచించుకోవాలని ఒకసారి ఈ వీడియోని అందరూ షేర్ చేయాలని కోరుకుంటున్నా.